హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ చూడండి, మా సార్ అనమాట. ఈయన వచ్చేసి తెలుగు మాస్టారు. సార్కి తెలుగు మీద చాలా అభిమానం ఎక్కువ అండి. అందుకోసమనే 100 మంది కవుల్ని ఒకే చోట ఉంచాలనే ఉద్దేశంతో ఆ కవులు పేర్లు, వాళ్ళ చిత్రపటాలు, వాళ్ళ ఇన్ఫర్మేషన్ అంతా కూడా చాలా గ్యాదర్ చేసి తెప్పించుకున్నారనమాట. ఆ 100 మందిని ఇప్పుడు మీకు చూపించాలనుకుంటున్నాను. ప్లీజ్ వీడియో లాంగ్ అనుకోకుండా చూడండి, తెలుగు మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ. సో ఫస్ట్ పేరు వచ్చేసి చూద్దాము, జయంతి రామయ్య పంతులు అనమాట. ఇక్కడ చూడండి, వాళ్ళ రచనలు, జననము, విశేషాలు, సేకరణలు అన్నీ ఫోటోతో పాటే అలా ఒక ఫ్రేమ్ కింద వచ్చిందనమాట. నెక్స్ట్ ఎవరో చూద్దాము. ఈమె వచ్చేసి వాసిరెడ్డి సీతాదేవి అండి. పాత సినిమాల్లో సూర్యకాంతంలా కనిపిస్తున్నారు కదా కొంచెం. ఈమె పీరియడ్ వచ్చేసి చూడండి ఇక్కడ ఉంది, 15th December 1933. రచనలు, నెక్స్ట్ వాసిరెడ్డి కథ, నవల రచయిత్రని, పురస్కారాలు, విశేషాలు అన్నీ ఉన్నాయి. మరణం కూడా ఇక్కడ చూపించాడు చూడండి. ఈయన వచ్చేసి కాళ్ళకూరి నారాయణరావు అండి. సేమ్ ఆయన ఫోటో అనమాట. చూడండి, చాలా మందికి మనకు తెలిసిన ఆయనే శ్రీరంగం శ్రీనివాసరావు. మనం షార్ట్కట్లో శ్రీశ్రీ అని చదువుకున్నాం కదండి చిన్నప్పుడు. ఇదైతే ఆయన ఫోటో అండి. ఇక్కడ జననం కూడా ఇచ్చాడు, ఆయనది విశాఖపట్నం అట. రచనలు ఇచ్చాడు. నెక్స్ట్ పురస్కారాలు, మరణం కూడా ఇక్కడ ఇచ్చాడు. సో ఇది ఆయన పిక్చర్ అండి. నెక్స్ట్ ఫోటో ఎవరిదో చూద్దాము. సార్కి నిజంగా తెలుగు అంటే చాలా ప్రేమ అండి. ఎందుకంటే తనకు అన్నం పెట్టే తెలుగు అని 100 మంది కవుల్ని ఒకేసారి గ్యాదర్ చేయడం నేను ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను. చూడండి, నెక్స్ట్ జంధ్యాల పాపయ్య శాస్త్రి అండి. ఈయన గురించి కూడా మనం చదువుకున్నాం చిన్నప్పుడు తెలుగు క్లాసుల్లో.
కరుణశ్రీ.
కరుణశ్రీ కూడా ఆయన బిరుదు. ఇక్కడ రచనలు, పురస్కారాలు అన్నీ ఒకటేనండి. కాకపోతే ఒక్కొక్కరి పిక్చర్ మీకు చూపించాలన్న ఉద్దేశంతో నేను తీస్తున్నాను అనమాట. కింద ఈ మ్యాటర్ అంతా మాత్రం ఒకటేనండి. అంటే జననము, రచనలు, పురస్కారాలు, మరణము అన్నీ అయితే సేమ్ అనమాట. సో మీరైతే పిక్చర్స్ చూడండి ఒకసారి. అంటే టెక్స్ట్ బుక్స్లో ఉంటాయి కదా, ఇంక చూడటం ఎందుకు అనుకోవచ్చు. కానీ 100 మందిని ఒకే చోట అంటాం చాలా. నెక్స్ట్ చూడండి, పుట్టపర్తి నారాయణాచార్యులు అనమాట. ఈయన వచ్చేసి పాలగుమ్మి పద్మరాజు అండి.
పద్మరాజు.
సారీ మిస్టేక్ అయింది, పద్మరాజు. ఇది ఆయన పిక్చర్ అండి.
ఈయనకు ఇంకోటి గాలివాన అని ఒక రచన చేశారు. దీనికి అంతర్జాతీయ బహుమతి వచ్చిందండి. దీనికి ఇక్కడ ఉందా గాలివాన
గాలివాన ఇక్కడ రచనలోన ఫస్టే ఉంది.
రచన? ఆ,
గాలివాన కథను 1952లో న్యూయార్క్ హెరాల్డ్ ఓకే
హెరాల్డ్ పత్రిక నిర్వహించినటువంటి పోటీల్లో రెండో బహుమతి వచ్చింది దీనికి.
రెండవ బహుమతి. చూడండి సార్ ఇక్కడ ఉన్నదాన్ని మనకైతే కళ్ళతో కనిపిస్తుందండి.
ఉమ్.
సార్ చూడండి, బ్రెయిలీలో చదివారు కాబట్టి మ్యాటర్ టకటక చెప్పారు. నేనైతే ఇక్కడ చూసి చెప్పాను. ఓకే, నెక్స్ట్ ఎవరో చూద్దాము. వన్ అండ్ ఓన్లీ సూపర్ అండి, శ్రీకృష్ణదేవరాయలు.
అసలు ఈయన తిరుగులేని వ్యక్తి, తిరుగులేని రాజు. ఆముక్తమాల్యద అనేటువంటి గ్రంథాన్ని రాసి వెంకటేశ్వర స్వామికి దీన్ని అంకితం ఇవ్వడం జరిగింది. కింద రచనల్లో ఉంది చూడండి, ఆయన ఫోటో, రచనలు.
ఒక పేరు చెప్పండి సార్.
ఈయన రాసినటువంటి రచన ఆముక్తమాల్యద,
ఆముక్తమాల్యద.
దీన్ని వెంకటేశ్వర స్వామికి అంకితం చేయడం జరిగింది. ఈయన ఆంధ్ర మహావిష్ణువు రాయమని చెప్తే ఆయన కోరిక, ఆయన ఆదేశం మేరకు, కోరిక మేరకు దీన్ని రాయడం జరిగింది అనమాట, ఆముక్తమాల్యద. నెక్స్ట్ చూద్దామా?
నెక్స్ట్ చూద్దాము. చూడండి, ఇంకా బండిల్ చాలా ఉందన్నమాట. అంటే 100 మంది కదండి.
ఈయన
ఇంద్రగంటి హనుమత్ శాస్త్రి.
ఇంద్రగంటి హనుమత్ శాస్త్రి. చూడండి కింద పైన ఫోటో, రచనలు. ఓకేనా?
ఓకే. సో ఈయన వచ్చేసి వల్లంపాటి వెంకట సుబ్బయ్య అంటండి.
వల్లంపాటి వెంకట సుబ్బయ్య నా విమర్శకులు. కింద ఆ ఫోటోతో పాటు ఆయన రచనలు ఉన్నాయి చూడండి. కాలము, జననం, మరణం అన్నీ మొత్తం ఇచ్చారు చూడండి.
బమ్మెరపోతన
బమ్మెర పోతన మనకు భాగవతాన్ని అందించినటువంటి వ్యక్తి, సహజ పండితుడు,
ఇక్కడ ఉంది చూడండి, సంస్కృత భాగవతాన్ని ఆంధ్రీకరించి.
సహజ పండితుడు అనేటువంటి బిరుదు పొందారు ఈయన పోతన. ఈ భాగవతాన్ని రామునికి అంకితం ఇవ్వడం జరిగింది. కింద మీకు కనిపిస్తుంది చూడండి, ఫోటోతో పాటు రచనలు.
కనిపిస్తున్నాయి సార్ మాకు.
అలాగే జననం, మరణం కూడా ఇచ్చారు ఇక్కడ, ఆయన కాలం అన్నమాట. ఇది పోతన సంబంధించినటువంటి చిత్రపటం. మీకు మన సంస్కృతంలో ఆదికావ్యం రామాయణాన్ని రాసినటువంటి కవి ఆదికవి ఈయన, సంస్కృతంలో ఆదికవి అనమాట వాల్మీకి. ఆయన ఫోటో, రచనలు. రచన అంటే రామాయణం అవే కదా. పేపర్స్ బాగా గట్టిగా ఉన్నాయి, బాగున్నాయి మందంగా.
నెక్స్ట్ వచ్చేసి రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ గారండి.
రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ, ఈయన కూడా మంచి విమర్శకుడు, అలాగే పరిశోధకుడు అనమాట. మనకు అన్నమయ్య కీర్తనలు ఈనాడు లభిస్తున్నాయంటే ఈయన చేసినటువంటి కృషి కూడా ఉంది.
ఓకే, ఇది ఆయన ఫోటో అండి.
కింద రచనలు, కాలం.
నెక్స్ట్ చూద్దాం. సురవరం ప్రతాపరెడ్డి.
సురవరం ప్రతాప్ రెడ్డి ఆంధ్రుల సాంఘిక చరిత్ర అనేటువంటి ఒక గ్రంథాన్ని రాసినాడు. ఇది చారిత్రక కావ్యం. ఇది కింద ఉంది చూడండి ఆయన రచనల్లో.
ఫస్టే ఉంది సార్ మీరు చెప్పింది ఆంధ్రుల సాంఘిక చరిత్ర అని.
ఆయన అంటే దీంట్లో ఆంధ్రకు సంబంధించినటువంటి చరిత్ర అంతా ఉంటుంది.
కాదు సార్, ఇంతమంది కవులు రచనలు మీరు ఎట్లా గుర్తుపెట్టుకున్నారు?
చదివాను మేడం, డిఎస్సి కోసం చదివినట్టు ఇవన్నీ మైండ్లో అలా కొన్ని కొన్ని గుర్తుండిపోయాయి.
అంటే నేను ఫోటో చూసి మీరు చెప్తేనే కానీ నాకు ఇక్కడ రచనలు అంత ఐడియా రావట్లేదు, కానీ మీరు చూడకుండానే చెప్తున్నారని.
తిక్కనండి, తిక్కన ఈయన మనకు మహాభారతంలో విరాట పర్వం నుంచి స్వర్గారోహణ పర్వం వరకు మొత్తం 15 పర్వాలు.
తిక్కన అండి.
అసలు ఈయన సాహిత్య సేవ ఎంత గొప్పదంటే 15 పర్వాలు, దీంతోపాటు నిర్వచనోత్తర రామాయణం అది రాశారు. అసలు ఎన్ని ఓయమ్మ ఆయన, అసలు ఈయన చాలా గొప్ప వ్యక్తి. అలాగే ఈయన ఇంకో శతకం కింద నారాయణ శతకం ఉందా, ఏదో శతకం ఉన్నాను అనుకుంటాను ఈయన రామాయణము.
ఓకే.
రచనల్లో కనిపిస్తాయి. కాలము మామూలు ఈయన ఫోటో.
బళ్ళారి రాఘవ గారు.
బళ్ళారి రాఘవ చూడండి, ఈయన కాలము, ఫోటో, తర్వాత రచనలు ఇవన్నీ ఏమైనా కనిపిస్తున్నాయి చూడండి. ఓకేనా? నెక్స్ట్
వచ్చేసి బండారు అచ్చమాంబండి, పెయింటింగ్లో అనిపిస్తుంది.
చూడండి, ఈ ఫోటో, ఈ కాలం అవన్నీ ఇచ్చారు చూడండి. ఇక్కడ మనకు వివరాలు కనిపిస్తాయి దీంట్లో, ఒకసారి చెక్ చేసుకోండి. నెక్స్ట్ ఆరుద్ర అండి.
ఆరుద్ర గారండి.
నా భాగవతుల శివశంకర శాస్త్రి అని ఈయనకు అసలు పేరు. ఆరుద్ర అనేది ఈయన కలం పేరు. ఈయన సమగ్రాంధ్ర సాహిత్యం అని ఒక పెద్ద పుస్తకం రాశారు. దాదాపుగా 13 సంపుటాలు వచ్చాయి. ఈ 13 సంపుటాలను కూడా మన తెలుగు అకాడమీ వారు 4 సంపుటాల్లో కుదించి రాశారు. ఆంధ్ర సాహిత్యానికి ఈయన చేసినటువంటి సేవ అమూల్యమైందనమాట. అంత గొప్ప సేవ చేశారు. దాంతోపాటు సినిమా పాటలు కూడా చాలా వరకు రాశారు. అలాగనమాట. అది ఈయన గురించి, ఈయన కాలము, ఈయన రచనలు, ఈయన ఫోటో.
Okay sir. Gurram Jashuva గారండి.
గుర్రం జాషువా. అసలు జాషువా పేరు తలుచుకోగానే మనకు గబ్బిలం
అవును, గబ్బిలం ఏదో రాశారు కదేనా, చిన్నప్పుడు చదువుకున్న గుర్తు నాకు.
రాశారు. అలాగే శిశువుకు సంబంధించినటువంటి పద్యాలు, అంటే చిన్నపిల్లలు ఎలా ఉంటారు,
అవును ఉంది సార్, ఇక్కడ గబ్బిలం ఫస్ట్ పేరే ఉంది.
గబ్బిలము. ఈయన రాసినటువంటి క్రీస్తు చరిత్రకు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు కూడా రావడం జరిగింది. ఈయన కాలము,
అవును సార్, ఇక్కడ ఉంది క్రీస్తు చరిత్ర అని.
తర్వాత ఇక్కడ ఈయన కాలము అవన్నీ ఇచ్చారు చూడండి. ఫోటో కూడా ఉంది, ఒకసారి చూడండి. తర్వాత మనం నెక్స్ట్ కవిని చూద్దాము.
సో నెక్స్ట్ వచ్చేసి వానమామలై వరదాచార్యులు గారండి.
ఈయన రాసినటువంటి గ్రంథం అది పోతన చరిత్ర అని ఉంటుంది అనుకుంటాను, మేబీ అదే అనుకుంటున్నాను నేను. చూద్దాం కింద ఏమన్నా వస్తుంది చూడండి. కాలము, తర్వాత ఫోటో, కింద రచనలు ఉన్నాయి. కింద ఏమైనా ఉన్నాయా ఈయన? సో ఇవే అండి ఈయన కాలము, తర్వాత ఫోటో, కింద వివరాలు ఇచ్చారు చూడండి. ఇవి వానమామలై వరదాచార్యులు. నెక్స్ట్ చూద్దాము.
ఎస్టి జ్ఞానానంద కవి అండి.
ఎస్టి జ్ఞానానంద కవి. ఈయన కూడా దేశభక్తికి సంబంధించినటువంటి పద్యాలు చాలా బాగా రాస్తారు ఈయన. చూడండి ఇక్కడ ఈయన కాలము, తర్వాత ఫోటో, వివరాలు, ఈయన ఏ రచనలు చేశారని మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఈ ఎస్టి జ్ఞానానంద కవి అనేటువంటి ఆయన, నేను కేంద్రీయ విశ్వవిద్యాలయంలో చదివేటప్పుడు మాకు మేడం గారు వచ్చేవారు. ఆమె పేరు శరత్ జోష్నారాణి. వాళ్ళ నాన్నగారే అండి ఈయన ఎస్టి జ్ఞానానంద కవి.
అవునా సార్?
అదనమాట విషయం. సో ఈయన ఎస్టి జ్ఞానానంద కవి, ఈయన వివరాలు. నెక్స్ట్ మనము వేరే కవిని చూద్దాం, మరొక కవిని
వచ్చేసి రాయప్రోలు సుబ్బారావు గారండి.
రాయప్రోలు సుబ్బారావు అండి. ఈయన కూడా మనకు చాలా వరకు అందరికీ సుపరిచితమే. మంచి మంచి దేశభక్తి గేయాలు రాశారు. అలాగే ఇక్కడ ఫోటో, ఆయన కాలము, ఆయన వివరాల్లో మనకు రచనలు కనిపిస్తాయి చూడండి ఒకసారి. ఈయన రాయప్రోలు సుబ్బారావు అనమాట.
ఓకేనా?
Okay sir.
Next చూద్దాం ఇంకా.
విజయపల్లి లక్ష్మీకాంతం గారండి.
బలిజేపల్లి లక్ష్మీకాంతం అండి. ఈయన కాలము, ఫోటో, ఈయన వివరాలు చూడండి ఒకసారి. దీనికి సంబంధించినటువంటి వివరాలన్నీ మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఓకే సార్. అందరికీ బాగా తెలిసిన పేరేనండి కందుకూరి వీరేశలింగం గారు.
కందుకూరి వీరేశలింగం ఈయనకు గద్య తిక్కన అని బిరుదు అనమాట. అంటే గద్యంలో ఈయన రాయినటువంటి రచన లేదు, అన్ని సాహిత్య ప్రక్రియల్లో కూడా ఈయనది అందవేసిన చెయ్యి, అంటే బాగా అనుభవం ఉన్నటువంటి వ్యక్తి అనమాట.
ఇక్కడ చూడండి, రాజమహేంద్రవరం అంటే అండి, అంటే మనూరే అనమాట. మనం రాజమండ్రి అమ్మాయిలం కదా, సో మన తాతయ్య గారు అనమాట అయితే.
రాజమండ్రి. ఈయన ఫోటో, కాలము, రచనలు, వివరాలు అవన్నీ మనకి ఇక్కడ కనిపిస్తాయి, చూసుకోవచ్చు. ఇదండి. తర్వాత
సో నెక్స్ట్ వచ్చేసి కొప్పరపు సోదర కవులు అంటండి.
అంటే వీళ్ళను కొప్పరపు కవులు అని కూడా అంటారు వీళ్ళనమాట. అంటే వీళ్ళు చాటు పద్యాలు,
ఇక్కడ చూడండి, పైన ఒకరి ఫోటో ఉంది, కింద ఒకరి ఫోటో ఉంది, ఇద్దరిది అనమాట.
చాటు పద్యాలు బాగా చెప్తారనమాట. చాటు పద్యం అంటే అప్పటికప్పుడు ఆ పద్యాన్ని రచించి చెప్పడం అనమాట. చాటు పద్యం, చాటులు చాలా బాగా చెప్తారు వీళ్ళు. వీళ్ళ ఫోటోలు, వీళ్ళ వివరాలు, వీళ్ళ కాలము మన కింద కనిపిస్తాయి చూడండి ఒకసారి.
Okay sir.
Next
next వచ్చేసి వద్దిరాజు సోదరులు అండి. చూడండి, రెండు ఫోటోలు ఉన్నాయి కదా.
వివరాలు, వీళ్ళ ఫోటోలు, తర్వాత కింద వీళ్ళ వివరాలు ఇచ్చారు చూడండి ఒకసారి, వీళ్ళకి సంబంధించినవి. నెక్స్ట్ చూద్దాము.
కూడా మనకు చాలా సుపరిచితమేనండి దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు.
దేవులపల్లి కృష్ణశాస్త్రి. మనకు ఈయన పేరు తలుచుకోగానే గుర్తొచ్చేటువంటి సినిమా పాట ఆకులో ఆకునై కొమ్మలో కొమ్మనై అనే సినిమా పాట ఉంది కదా, ఆ పాట గుర్తొస్తుంది అనమాట.
అవును సార్. అంటే ఇది రాసింది ఆయనేనా సార్?
ఆయనే రాసింది. ప్రకృతిని వర్ణిస్తూ చాలా బాగా రాశారు అనమాట, బాగుంటాయి. అలాగే ఈయన దేశభక్తి గేయాలు జయ జయ ప్రియ భారత జనయిత్రి అనే ఒకటి పాట ఉంది, అది కూడా మనకు ఈయన రాసినటువంటిది అనమాట.
Okay sir.
Okay, next చూద్దాం.
చాలా బాగా తెలిసిన పేరేనండి మొల్ల గారు.
మొల్ల మనకు రామాయణాన్ని అందించినటువంటి కవయిత్రి మొల్ల అనమాట. తెలుగులో రామాయణాన్ని రాసినటువంటి తొలి కవయిత్రి, తొలి తెలుగు రామాయణ కవయిత్రి అనమాట ఈమె. మనకు 16వ శతాబ్దానికి చెందినటువంటి ఆమె. ఇక్కడ మనకు కాలం ఇచ్చారు, అలాగే ఫోటో, ఆమె వివరాలు ఇచ్చారు చూడండి.
అంటే మీది కడప జిల్లా సార్, ఇక్కడ మెన్షన్ చేశారు గోపవరం గ్రామం అంట.
కడప జిల్లా అనమాట. కడప జిల్లా అనమాట. చాలా గర్వకారణం అసలు కడప జిల్లాకు.
అంటే ఇక్కడే కడప.
కడప జిల్లా, కడపే, గోపవరం.
చూడండి నేను ఎంత నిజంగా లక్కీయో అంటే అటు రాజమండ్రిలోనూ కవులు ఉన్నారు, ఇటు కడపలోనూ కవులు ఉన్నారు. సో అక్కడ నుంచి ఇక్కడికి వచ్చినా కానీ నేను చాలా లక్కీ అనమాట.
కవుల ప్రపంచంలో విహరించినట్టుంటుంది అనమాట. తర్వాత ఇక్కడ చూద్దాము.
సో నెక్స్ట్ ఎవరంటే వేదము వెంకటరాయ శాస్త్రి అంట సార్.
ఈయన వేదం వెంకటరాయ శాస్త్రి. చూడండి, ఇక్కడ మనకు ఈయన ఫోటో, ఈయన వివరాలు, ఈయన రాసినటువంటి రచనలు అన్నీ కనిపిస్తాయి.
Okay sir.
Okay madam, next వేరే కవిని
Okay sir. వచ్చేసి త్రిపురనేని రామస్వామి చౌదరి గారంటండి.
చూడండి. ఈయన త్రిపురనేని రామస్వామి చౌదరి. ఈయన ముఖ్యమైనటువంటి రచన సూతపురాణం అని మనకు కనిపిస్తుంది రచనల కింద.
చూడండి సార్, ఫస్ట్లోనే ఉంది మీరు చెప్పింది సూత పురాణం అని.
అది హేతువాదాన్ని దృష్టిలో పెట్టుకుని రాసినటువంటి సూతపురాణం, అంటే ఆ హేతువాదాన్ని దృష్టిలో పెట్టుకుని రాసినటువంటి రచన ఇది. మనకి ఈయన ఫోటో వివరాలు ఇవన్నీ మేడం చూపిస్తున్నారు చూడండి ఒకసారి. ఈయన త్రిపురనేని రామస్వామి చౌదరి.
ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా కొన్ని కొన్ని ఊర్ల వాళ్ళు ఉంటారు కదండి, మీ ఊర్లో కూడా మీకు తెలియకుండా ఎవరైనా కవులు ఉన్నారేమో చెక్ చేసుకోండి ఒకసారి. అంటే ఒక్కొక్క ఊరు పేరు వస్తుంది కదా, మా రాజమండ్రి వచ్చినట్టే మిగతా ఊర్లు కూడా వస్తున్నాయి కదండి. సో ఈయన వచ్చేసి వేమన గారండి.
వేమన మనకందరికీ తెలుసు కదా, ప్రజాకవి వేమన. వేమన పద్యాలు రానటువంటి తెలుగువాడు ఈ భూమి మీద, ముఖ్యంగా ఆంధ్రాలో ఉన్నాడు కాబట్టి వేమన అంటే అందరికీ సుపరిచితుడే. ఈయన మనకు 17వ శతాబ్దానికి చెందినటువంటి ఆయన మంచి కవి, లోక సత్యాలను తెలియజేసినటువంటి కవి అనమాట. ఈ లోకంలో ఉన్నటువంటి రీతులు ఎలా ఉన్నాయి అవన్నీ మన కళ్ళగట్టినట్టు వేమన ఆట విడుదల పద్యాల ద్వారా మనకందరికీ తెలియజేశారు వేమన కవి.
Okay sir. Munimanikyam Narasimha Rao గారండి.
మునిమాణిక్యం నరసింహ, హాస్యం అంటేనే హాస్యం పేరు ఎత్తగానే ఈయన మనకు గుర్తొస్తారు, మునిమాణిక్యం నరసింహారావు అనమాట. కాంతం మనకు ఈ రచనలో కనిపిస్తుంది, కాంతం కథలు అనమాట. మంచి ప్రసిద్ధి చెందినటువంటి కథలు కాంతం కథలు. చూడండి ఈయన కాలము, ఫోటో, ఈయన రచనలు ఇక్కడ మీకు కింద మేడం చూపిస్తాను చూడండి.
ఉంది సార్, కాంతం కథలు ఫస్ట్లో ఉంది.
భలే ఉంటాయి అనమాట. ఇంతకుముందు 8th క్లాస్లో హాస్యం అని ఒక లెసన్ ఉండేది, మూడో పాఠం మేము చదువుకునే రోజుల్లో అనమాట. చాలా బాగుండేది ఆ హాస్యం అనేటువంటి పాఠం.
అయితే 80s కిడ్స్కి బాగా తెలుస్తుందండి అయితే ఈ పాఠం గురించి.
ఇప్పుడున్నటువంటి 8th క్లాస్లో లేదు, మనం చదువుకున్న రోజుల్లో
అదే 80s కిడ్స్లో, 80s 90s
90s వాళ్ళకి బాగా పరిచయం అనమాట. ఇప్పుడున్నటువంటి వాళ్ళు ఈ ఇప్పుడు లేదు, సిలబస్ మారింది కాబట్టి ఇప్పుడు లేదు, అప్పుడు ఉండిందనమాట.
సిలబస్ మారిపోయింది కదా సార్, లెసన్స్ కూడా.
ఈయన మునిమాణిక్యం నరసింహారావు గారు అనమాట.
Okay sir. Next వచ్చేసి పాకాల యశోదారెడ్డి గారండి.
అంటే పి యశోదారెడ్డి గారు. ఈయన ఈ మధ్య మనకు హరివంశం మీద ఈ మేబీ రీసెర్చ్ చేసినట్టున్నారు, పరిశోధన.
చెప్పండి సార్.
కింద ఫోటోతో పాటు కాలము, రచనలు చూపిస్తారు చూడండి, రచనలు మేడం చూపిస్తారు చూడండి.
ప్రబంధ వాజ్మయం, ద్విపద వాజ్మయం, భారతీయ చిత్రకళ, ఇంకా ఉన్నాయండి చాలా.
చాలా ఉన్నాయి. ఇవన్నీ ఒకసారి మీరు చూసుకొని ఇక్కడ కింద రచనలు కనిపిస్తాయి. పి యశోదారెడ్డి అనమాట, అంటే పాకాల యశోదారెడ్డి గారు.
ఈమె గొప్ప రచయిత్రి అనమాట.
సో నెక్స్ట్ చూద్దామండి. నెక్స్ట్ వచ్చేసి విశ్వనాథ సత్యనారాయణ గారండి.
మనకందరికీ పరిచయమైన సుపరిచితమైనటువంటి వ్యక్తి అనమాట విశ్వనాథ సత్యనారాయణ. ఈయన పేరు తలుచుకోగానే వెయ్యి పడగలు గుర్తొస్తుంది మనకు నవల. వెయ్యి పడగలతో పాటు మన తెలుగు సాహిత్యంలో జ్ఞానపీఠ అవార్డు పొందినటువంటి మొట్టమొదటి వ్యక్తి ఈయన.
ఉంది సార్, ఫస్ట్లోనే ఉంది పేరు.
రామాయణ కల్పవృక్షం అనేటువంటి సాహిత్య రచనకు గాను మనకు ఈయనకు 1971 అనుకుంటాను, అప్పుడు ఈయనకు జ్ఞానపీఠ అవార్డు రావడం జరిగింది.
1971 సార్. శ్రీమద్ రామాయణ కల్పవృక్షమునకు భారతీయ జ్ఞానపీఠ పురస్కారం.
జ్ఞానపీఠ పురస్కారం అనమాట. అంటే జ్ఞానపీఠ అవార్డు పొందినటువంటి మొట్టమొదటి కవి తెలుగు సాహిత్యంలో మనందరికీ గర్వకారణమైనటువంటి వ్యక్తి అనమాట విశ్వనాథ సత్యనారాయణ గారు.
నెక్స్ట్ వచ్చేసి దాశరథి కృష్ణమాచార్యులు గారండి.
నేను దాశరథి కృష్ణమాచార్యులు. ఈ దాశరథి కృష్ణమాచార్యులు గారికి సంబంధించినటువంటి కాలము, ఫోటో, మిగిలినటువంటి వివరాలన్నీ మనకి ఇక్కడ కనిపిస్తాయండి. ఈయన తెలంగాణకు చెందినటువంటి, తెలంగాణ ఉద్యమంలో ఈయన పాత్ర చాలా కీలకమైంది అనమాట. తెలంగాణకు సంబంధించినటువంటివి ఆయన రచనలు చాలా బాగా చేశారనమాట ఈయన. ఇవన్నీ మనకి ఇక్కడ కనిపిస్తాయి చూడండి.
నెక్స్ట్ వచ్చేసి రావూరి భరద్వాజ గారండి.
రావూరి భరద్వాజ గారు. ఈయన గొప్పతనం ఏంటంటే ఈయన రాసినటువంటి పాకుడు రాళ్ళు అనే రచనకు జ్ఞానపీఠ అవార్డు వచ్చింది. తెలుగు సాహిత్యంలో జ్ఞానపీఠ అవార్డు పొందినటువంటి మూడో వ్యక్తి అనమాట ఈయన రావూరి భరద్వాజ. చూడండి బాగా
లాస్ట్లో ఉంది సార్, 2012లో పాకుడురాలు నవలకు జ్ఞానపీఠ పురస్కారం అని
2012 అనమాట. సో ఇదండి మొత్తానికి రావూరి భరద్వాజ.
నెక్స్ట్ సార్ అండి వ్యాసుడు గారు.
వ్యాసుడండి మనకు సంస్కృతంలో మహాభారతాన్ని రాసినటువంటి వ్యక్తి. ఒక రకంగా చెప్పాలంటే మనందరికీ మార్గదర్శకులు, గురువులు అనమాట. మహాభారతంలో ఉన్నటువంటి 18 పర్వాలు, అలాగే అష్టాదశ పురాణాలు, అలాగే అష్టాదశ ఉప పురాణాలు, వేదాలు, ఉపనిషత్తులు, ఇవన్నీ మనకి ఈరోజు అందుతున్నాయంటే కారణం ఈయనే. ఈయన పుట్టినరోజునే మనం గురు పౌర్ణమి, గురు పూర్ణిమగా మనము చేసుకుంటామండి. ప్రతి ఆషాఢ మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి రోజున ఈయన వ్యాసుడు. ఈయనకు సంబంధించినటువంటి వివరాలు, ఈయన ఫోటో చూడండి ఒకసారి.
So next sir.
Sastry కదా. సో కనిపిస్తున్నటువంటి కవి నోరి నరసింహ శాస్త్రి. ఈయన కాలము, ఫోటో, రచనలు ఇక్కడ మేడం గారు చూపిస్తున్నారు చూడండి. ఓకేనా?
Okay sir. Next వచ్చేసి గాడిచర్ల హరి సర్వోత్తమరావు గారండి.
ఈయన గాడిచర్ల హరి సర్వోత్తమరావు గారు. మనకి ఇక్కడ మొత్తం అన్ని వివరాలు కనిపిస్తుంది చూడండి, ఫోటోతో పాటు కాలము, రచనలు ఇవన్నీ ఒకసారి చూడండి.
ఓకే సార్, సిసలైన ఫోటో అండి ఇది. సార్ గెస్ట్ చేస్తారేమో చెప్దాం.
ఈ ఫోటో వచ్చి మనకు అన్నమయ్యకి సంబంధించినటువంటిది అనుకుంటున్నాను.
సార్ అసలు మీకు తెలుగుకే ఇంపార్టెంట్ పర్సన్ సార్ ఈయన.
గిడుగు రామ్మూర్తి.
ఎస్,
ఈయన గిడుగు రామ్మూర్తి పంతులు గారు నాకు చాలా ఇష్టమైనటువంటి వ్యక్తి అనమాట. ఆగస్టు 29
అందుకే సార్ నేను కూడా మీకు కొంచెం గ్యాప్ ఇచ్చింది.
ఆగస్టు 29వ తేదీ ఈయన పుట్టినరోజు మనం తెలుగు భాష దినోత్సవంగా జరుపుకుంటాము. అసలు ఈరోజు మనం వాడుక భాష వాడుతున్నాము అంటేనే ఈయన మూల కారకుడు అనమాట. లేదంటే మన భాష పద్యాలకే పరిమితమై ఉండేది, కొంతమందికి తెలుగు భాష అందుబాటులో ఉండేదని చెప్పొచ్చేమో. మళ్ళీ ఈయన వల్లనే మనం ఈరోజు చదువుకుంటున్నాము, వాడుక భాషలో మాట్లాడుతున్నాము. అలాగే టీవీలో వచ్చేటువంటి వార్తలందరికీ మీకు అర్థమవుతున్నాయంటే కారణం ఈయన అనమాట. ఈయన చేసినటువంటి కృషి అలాంటిది.
నెక్స్ట్ సార్ వచ్చేసి కట్టమంచి రామలింగారెడ్డి గారండి.
చూడండి, ఈయన ముసలమ్మ మరణం అనేది ఈయన ప్రధానమైనటువంటి రచన. ఇంతకుముందు పాఠం కూడా ఉందనుకుంటే ఎక్కడో చూసినట్టు గుర్తు. అలాగే కవిత్వ తత్వ విచారం అనేటువంటి రచన కూడా ఉంది.
ఉంది సార్. నెక్స్ట్ సెకండ్ ఏదో ఉంది సార్, కవిత్వ తత్వ విచారము.
విచారం ఇవి అదనమాట.
ఉంది సార్, రెండోది ఉంది.
ఒకసారి చూడండి, ఇక్కడ ఆయన ఫోటో, కాలము, రచనలు ఇవన్నీ చూపిస్తారు.
Okay sir.
Next చూద్దాము.
నెక్స్ట్ వచ్చేసి రాచకొండ విశ్వనాథ శాస్త్రి గారండి.
రావి శాస్త్రి అంటారండి ఈయన. రావి శాస్త్రి కథ రచయిత. చూడండి, ఈయన ఫోటో, కాలము, రచనలు ఇవన్నీ చూపిస్తున్నారు.
Okay sir.
Next
next వచ్చేసి పెద్దిబొట్ల సుబ్బరామయ్య గారండి.
ఈయన పెద్దిబొట్ల సుబ్బరామయ్య గారు, ఈయన కూడా కథా రచయిత. ఈ పెద్దిబొట్ల సుబ్బరామయ్య గారికి సంబంధించినటువంటి కథల మీద రీసెర్చ్ చేస్తున్నారు మా క్లాస్మేటే రాజా అని. అతను కూడా నాలాగే బ్లైండే. అతను వీటి మీద ఈయన రాసినటువంటి కథల మీద రీసెర్చ్ చేశారు. ఒకసారి చూడండి ఈయన ఫోటో, ఈయన కాలము, రచనలు.
ఓకే సార్. నెక్స్ట్ వచ్చేసి పింగళి లక్ష్మీకాంతం గారండి.
పింగళి లక్ష్మీకాంతం గారు, ఈయన మన తెలుగు సాహిత్యాన్ని 10 సాహిత్య యుగాలుగా విభజన చేసినటువంటి వారు. దాన్నే మనం ప్రామాణికంగా తీసుకొని తెలుగు సాహిత్య చరిత్రను మనం చదివేటప్పుడు ఆ యుగాల వారీగా విభజించుకొని చదువుకుంటున్నాము. తెలుగు సాహిత్యానికి ఈయన చేసినటువంటి సేవ చాలా గొప్పదన్నమాట.
Okay sir. Next వచ్చేసి నన్నయ్య గారండి.
నన్నయ్య అంటే మనకు ఆదికవి అనమాట. తెలుగు సాహిత్యంలో ఆదికవి అంటే అంతకుముందు తెలుగు భాష మనకు శాసనాల రూపంలో కనిపించేది. మొట్టమొదట కావ్య రూపంలో కనిపించేది మనకు నన్నయ్య రాసినటువంటి మహాభారతం నుంచి అని చెప్తారు. నన్నయ్య మహాభారతంలో ఆది పర్వం, సభాపర్వం, అరణ్య పర్వంలో 4వ ఆశ్వాసం 142వ పద్యం వరకు రాశారని చెప్పి చెప్తారు. ఈయనకు ఇక్కడ ఈయన ఫోటో, కాలము, రచనలు ఇవన్నీ ఇచ్చారు చూడండి, ఒకసారి చూపిస్తున్నారు మేడము.
Okay sir.
Next చూద్దాము.
నెక్స్ట్ వచ్చేసి పాల్కురికి సోమనాథుడు గారండి.
ఈయన పాలకురికి సోమనాథుడు. ఈయన ఫోటో, రచనలు, కాలం ఇవన్నీ చూపిస్తున్నాను చూడండి. తెలుగులో వెలువడినటువంటి మొట్టమొదటి శతకము వృషాధిప శతకము. అది ఈయన రాసినటువంటిదే. ఈయన రచనలు మనకు కనిపిస్తాయి. ఒకసారి చూడండి ఇవన్నీ.
ఎస్ సార్, ఉంది సార్ ఇక్కడ. బసవ పురాణము, వృషాధిప శతకము ఉన్నాయి సార్.
అదే అలాగే తెలుగులో వచ్చినటువంటి దీన్ని ఏమంటారు, దేశీ పురాణం అనమాట. అంటే తెలుగులో రాసినటువంటి దేశీ పురాణం బసవ పురాణం అనమాట, మొట్టమొదటి పురాణం.
Okay sir. Next వచ్చేసి దాశరథి రంగాచార్య గారండి.
దాశరథి రంగాచార్యులు గారిన ఈయన రాసినటువంటి రచనల్లో ముఖ్యంగా చెప్పుకోదగ్గది చిల్లర దేవుళ్ళు అని చెప్పేసి మనకు కనిపిస్తుంది.
ఎస్ సార్, ఉంది సార్ ఇక్కడ.
ఈయన కూడా గొప్ప కవి. చూడండి ఫోటో, కాలము, వివరాలు చూపిస్తున్నారు చూడండి.
ఎస్ సార్, ఇది నేను చిన్నప్పుడు ఎప్పుడో చదువుకున్నానండి దీని గురించి. తాపి ధర్మారావు గారు.
తాపి ధర్మారావు గారండి. ఈయనకు సంబంధించినటువంటి ఫోటో, కాలము, వివరాలు ఒకసారి చూపిస్తారు చూడండి.
ఇవి రచనలు. సో ఇవి వచ్చి పురస్కారాలండి. నెక్స్ట్ వచ్చేసి బోయి భీమన్న గారండి.
బోయి భీమన్న గారు. ఈయన పాలేరు నాటకం చాలా ఫేమస్ అనమాట, అందరికీ తెలిసినటువంటి నాటకం. అలాగే గుడిసెలు కాలిపోతున్నాయి అనేటువంటి రచన కూడా ఉంది. కింద మనకు ఫోటోతో పాటు కాలము, రచనలు చూపిస్తారు చూడండి.
Yes sir. Next వచ్చేసి నార్ల వెంకటేశ్వరరావు గారండి.
నార్ల వెంకటేశ్వరరావు గారు చూడండి, ఈయన ఫోటో, ఈయన వివరాలు చూపిస్తారు చూడండి.
Okay sir. Next వచ్చేసి బలివాడ కాంతారావు గారండి.
చూడండి బలివాడ కాంతారావు గారికి సంబంధించినటువంటి ఫోటో, వివరాలు ఒకసారి చూడండి.
నెక్స్ట్ వచ్చేసి కాసుల పురుషోత్తమ కవి గారండి.
కాసుల పురుషోత్తమ కవి. ఈయన పేరు మనకు గుర్తు రాగానే, ఈయన పేరు తలుచుకోగానే గుర్తొచ్చేది ఆంధ్రనాయక శతకము. సో ఇక్కడ ఈయన ఫోటో, కాలము, రచనలు.
ఈయన కాలం వేయలేదు సార్, అదే మరణించిన కాలం వేయలా.
కాలం వేయలేదా?
ఓన్లీ ఈ క్రీస్తు శకం 1800 పెద్దప్రోలు కృష్ణా జిల్లా మాత్రమే ఉంది. ఈ పీరియడ్ తెలియదు అనుకుంటా. నెక్స్ట్ వచ్చేసి గుడిపాటి వెంకటచలం గారండి.
గుడిపాటి వెంకటాచలం అండి ఈయన. చలం అని మనకందరికీ సుపరిచితమైనటువంటి కవి. చూడండి ఈయన ఫోటో, వివరాలు.
Okay sir.
ఇది మైదానం అండి. అందరూ బాగా దీన్ని చదివింటారు నవల మైదానం.
Okay sir. Next వచ్చేసి ధర్మవరం రామకృష్ణమాచార్యులండి.
చూడండి, ధర్మవరం రామకృష్ణమాచార్యులకు సంబంధించినటువంటి ఫోటో వివరాలు.
ధర్మవరమా సార్? ఏంది అంటే ఊరి పేరు కూడా ధర్మవరం అయింది సార్.
ఇంటి పేరు? ఊరి పేరు కూడా.
ఇక్కడ జననము 1853, ధర్మవరము, అనంతపురం జిల్లా. ధర్మవరం అంటే మాకు ఇక్కడ దగ్గరేలేండి కడపకి. సో నెక్స్ట్ వచ్చేసి మధునా పంతుల సత్యనారాయణ శాస్త్రి గారండి.
చూడండి, ఈయన ఆంధ్ర పురాణం అనేటువంటి రచన చేశారు. దీంట్లో కూడా మన ఆంధ్ర చరిత్ర అంతా మనకు కనిపిస్తుంది. ఆంధ్రకు సంబంధించినటువంటి కావ్యం అన్నమాట ఇది. మదనాపంతుల సత్యనారాయణ శాస్త్రి.
ఓకే సార్. చిన్నప్పుడు చదువుకునే ఉంటామండి చాగంటి సోమయాజులు, నాకైతే గుర్తుంది.
ఆయన చాసో కథలని చాలా ఫేమస్ అనమాట. ఈయన రాసినటువంటి కథలు చాగంటి సోమయాజులు అనమాట. చూడండి ఫోటో వివరాలు.
Okay sir. Next వచ్చేసి గోళ్ళ నారాయణ స్వామి రెడ్డి గారండి.
చూడండి, ఇక్కడ ఈయన ఫోటో, ఈయన వివరాలు కనిపిస్తున్నాయి.
Okay sir. ఈమె కూడా మనకి చాలా బాగా తెలిసిన పేరేనండి. యుద్ధనపూడి, సారీ అండి, యద్దనపూడి సులోచన రాణి అండి.
యద్దనపూడి సులోచనారాణి గారు వాళ్ళ ఫోటోస్ కూడా చూడండి, ఫోటోతో పాటు వివరాలు చూపిస్తారు.
నెక్స్ట్ వచ్చేసి భద్రిరాజు కృష్ణమూర్తి గారండి.
చూడండి, ఈయన భద్రిరాజు కృష్ణమూర్తి గారు మా కేంద్రీయ విశ్వవిద్యాలయానికి వీసీగా ఉన్నారు గతంలో. ఆయన కూడా మంచి భాష శాస్త్రవేత్త అనమాట. భాష, సమాజం, సంస్కృతి అనేటువంటి ఈయన రచనల్లో కనిపిస్తుంది. అలాగే తెలుగు వెర్బల్ బేసెస్ అనేటువంటి ఒక మంచి గ్రంథాన్ని ఈయన రాయడం జరిగింది. గొప్ప భాషా శాస్త్రవేత్త అనమాట ఈయన. ఫోటో, కాలం, రచనలు.
Okay sir. So next వచ్చేసి కోలాచలం శ్రీనివాసరావు గారండి.
చూడండి ఈయన ఫోటో వివరాలు.
Okay sir. So video length అవుతుంది కాబట్టి మిగిలిన కవుల గురించి నెక్స్ట్ వీడియోలో చూద్దామండి, తప్పకుండా చూడండి.